ఫుడ్ విత్ గనీ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం పెడనలో ఉన్నటువంటి ముబారక్ హోటల్ కాడ ఉన్నాము. సాధారణంగా ఎక్కడైనా మైదా పిండితో పరోటాలు చేస్తుంటారు, కానీ ఇక్కడ మాత్రం గోధుమ పిండితో స్పెషల్గా చేస్తుంటారు. షుగర్ పేషెంట్లకి ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇక్కడ వీరి యొక్క స్పెషాలిటీ ఇక్బాల్ బాషా గారిని అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఉన్న ప్రత్యేకత. ఇక్కడ గోధుమ పిండితో ఎక్కడైనా ఎక్కువ చేయరు, ఎక్కడైనా మైదా పిండితోనే పరోటాలు చేస్తారు. ఇక్కడ గోధుమ పిండితో పరోటాలు చేయడానికి ఒక ప్రత్యేకత ఏంటంటారు?
ఈ రోజుల్లో డయాబెటిక్ ఎక్కువ పెరుగుతుందండి. నాకు చాలామంది సీనియర్లు, చాలా సీనియర్ మోస్ట్ నాయకులు కానీ డాక్టర్లు కానీ నాకు చాలా సలహా చెప్పారు. మీరు అన్ని చోట్ల మైదా పరోటా దొరుకుతుంది, మీరు గోధుమ పిండితో పరోటా చేస్తే బాగుంటుంది, మేమంతా వస్తామని. ఆ ప్రకారంగా నేను చాలామంది సలహా మేరకు గోధుమ పిండితో పరోటా చేస్తున్నాను. ఆదరణ కూడా బాగుంది, జనం ఆదరణ. గోధుమ పిండి పరోటా లైక్ చేస్తున్నారు. యూత్ అయితే మైదా పిండి పరోటా తింటున్నారు, కానీ సీనియర్ మోస్ట్ కొద్దిగా ఉన్న వాళ్ళందరూ గోధుమ పిండి పరోటానే ఇష్టపడుతున్నారు.
డయాబెటీస్ పేషెంట్లకి, షుగర్ పేషెంట్లకి ఎక్కువ శాతం ఈ గోధుమ పిండితో చేసిన పరోటాలు తినడమే శ్రేయస్కరం అంటారు.
అవును సార్, మైదా అవాయిడ్ చేయమని అందరూ అంటున్నారు. వాళ్ళ బజ్జీ, మైదాతో చేసిన బజ్జీ కానీ పరోటా కానీ తినకూడదని కాదు, దానికన్నా బెటర్ గోధుమ పిండి అని అంటున్నారు. కాబట్టి చాలామంది మాకు వచ్చే కస్టమర్లు అందరూ గోధుమ పిండి పరోటా కస్టమర్స్ పెరిగారు.
ఇక్కడ ఈ పరోటా బిజినెస్ ఎంతకాలం నుంచి చేస్తున్నారు? అలానే పోటీ ప్రపంచాన్ని తట్టుకోవడానికి మీరు ఏ విధంగా సర్వే అవుతున్నారు బిజినెస్?
లేదండి, నేను 27 ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఈ వ్యాపారం. అయితే పెడనలో చాలా పరోటా హోటళ్ళు ఉన్నాయి, అందరూ చేస్తారు. అయితే నేను గోధుమ పిండితో పరోటా చేస్తాను. ఒక ప్లస్ పాయింట్ అయితే దాంట్లో ఇచ్చే సూప్ కూడా షేర్వా అంటారు, పరోటా షేర్వా. ఆ షేర్వా కూడా చాలా క్వాలిటీతో నేనే స్వయంగా తయారు చేస్తాను. చాలా క్వాలిటీగా ఉంటుంది మా షేర్వా.
పెడనలో చాలా పరోటాలకి చాలా ఫేమస్ కదా, ఇక్కడ ఇలా ప్రత్యేకత సంతరించుకోవడానికి గల కారణం ఏంటిదంటారు?
పెడనలో చాలా హోటల్స్ ఉన్నాయండి. అయితే నేను సొంతంగా కష్టపడి చేసుకుంటాం వల్ల, దానికి నా ఫ్యామిలీ కూడా సహకారం, నా భార్య, నా కోడలు, నా ఇద్దరు కొడుకులు, మేమే చేసుకుంటాం వల్ల చాలా కష్టపడి చేస్తున్నాం. అయితే పెడనలో ఉన్న పరోటా హోటల్ కన్నా మాదే మెరుగని చాలామంది అంటూ ఉంటారు. షేర్వా కానీ పరోటా కానీ మాదే బెటరు.
ఈ ముబారక్ హోటల్ మహమ్మద్ అల్తాఫ్ పాషా గారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏ విధంగా తయారు చేస్తున్నారు, వారే స్వయంగా పరోటాలు తయారు చేస్తున్నారు, ఎన్ని రకాలుగా పరోటాలు తయారు చేస్తున్నారు, ఇక్కడ వాటి యొక్క ప్రత్యేకత ఏంటంటారు?
మా దగ్గర వచ్చి చికెన్ పరోటా దొరుకుతుందండి, ఫేమస్. ఎగ్ పరోటా ఉంటుంది, పరోటా విత్ ఆమ్లెట్ ఉంటుంది, హాఫ్ బాయిల్ కూడా వేస్తాం. కస్టమర్ ఏది కోరుకుంటే అది విధంగా ఇస్తాం మేము, లేదని అనం, క్వాలిటీగా ఇస్తాం అన్నీ.
ఈ షాప్ అడ్రస్ ఎక్కడంటారు?
పెడన గూడూరు రోడ్,
రైల్వే
జెండా ఎదురుగుండా రైల్వే గేట్ దగ్గరలో.
ఓకే, ఇదండి. కస్టమర్స్ ఎవరైనా ఇంకా బాగా భోజనం ప్రియులు కానీ, టేస్టీ ఫుడ్ని ఇంట్రెస్ట్గా చూపించే వాళ్ళు, ఫుడీ లవర్స్ కానీ ఎవరైనా ఉంటే తప్పకుండా విచ్చేయండి. Mubarak hotel, Gudur road, railway track దగ్గర, జెండాల దగ్గర, పెడన. ఇక్కడ పరోటా టేస్ట్ ఏ విధంగా ఉందో కస్టమర్ని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
బయట దానికి ఇక్కడికి ప్రత్యేకత ఏంటంటారు?
అంటే బయట అంటే మైదా పిండితో చేస్తారు, ఇక్కడ గోధుమ పిండితో చేస్తారు.
టేస్ట్ చాలా తేడా ఉంటుంది అక్కడికి ఇక్కడికి.
చాలా చాలా తేడా ఉంటుంది.
మీరు తరచూ వస్తుంటారా?
వస్తానంటానండి. చికెన్ పరోటా ఎక్కువ తింటానండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది చికెన్ పరోటా.
ఓకే,
డైలీ.
కాస్ట్ ఎలా ఉంటుంది అంటారు ఇక్కడ?
కాస్ట్ కూడా మామూలుగా నార్మల్గానే ఉంటుంది, రీజనబుల్గానే ఉంటుంది.
రీజనబుల్గానే ఉంటుందంటారా? టేస్ట్ ఎలా ఉంటుంది?
బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. డైలీ డైలీ కస్టమర్స్ అండి.
మీరు డైలీ కస్టమర్సా? ప్రతిరోజు?
పెడనలో ఈ హోటల్ కాంపిటీషన్ ప్రస్తుతానికైతే లేదు.
అంటే క్వాలిటీ కానీ టేస్ట్ పరంగా ఆ రేంజ్లో మీరు క్వాలిటీ ఇస్తున్నారా?
పరోటా బాగుంటుందండి, అందుకే డైలీ వస్తాం.
డైలీ ఎక్కువ చికెన్తో పరోటా తింటావా? రోజు డైలీ టిఫిన్ ఇదేనా?
అవును.
చికెన్ లేకుండా తినలేవు. ఎమ్మీ ఫుడ్ నీకైతే బాగా నచ్చింది. ప్రతిరోజు ఇక్కడ ముబారక్ హోటల్కి వచ్చి తింటావా?
అవును.
ఓకే, బాగా బాగా టేస్టీగా ఉందా?
బాగుంది. ఉన్నాను.
ఎవ్రీడే కావాలా? ఎవ్రీడే తింటావా?
తింటా.
Very good. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
బందర్.
బంద్రా. మీదే ఊరు?
పెన్నానే.
పెడన లోకలేనా? ఓకే. ఎలా ఉంది ఇక్కడ ఫుడ్ టేస్ట్ బాగుంటుందా?
బాగుంది, ఫుడ్ బాగుంది.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
రోజు బందర్ నుంచి వస్తాను.
బందర్ నుంచి ఇక్కడ దాకా వస్తుంటారు.
బాగుండిద్ది, క్వాలిటీ కానీ నెంబర్ వన్గా ఉండిద్ది మొత్తం.
ఓకే, టేస్ట్ కానీ క్వాలిటీ కానీ ప్రైసెస్ కానీ
బాగుంటుంది. ప్రైజెస్ కూడా మన బడ్జెటే.
రీజనబుల్గానే ఉంటాయి. ఓకే, షార్వా టేస్ట్ ఎలా ఉంటుంది?
షార్వా టేస్ట్ బాగుండిద్ది, బాగా చేస్తారు.
అంటే ఇటువంటి టేస్ట్ ఎక్కడ దొరకదంటారా?
దొరకదు.
ఓకే, అదే షేర్వాని ఇక్కడ బాగా హైలైట్ అనమాట.
చికెన్ పరోటా ఇంకా బాగుండిద్ది.
చికెన్ పరోటా. అలానే గోధుమ పిండితో పరోటాలు ట్రై చేశారా?
చేసాం.
అది కూడా బాగుంటుందా?
బాగుంటుంది, ఇక్కడ బాగా చేస్తారు.
ఓకే
ఇంట్లో ఎలా చేస్తారో అక్కడ బాగుండిద్ది.
Okay, super. చూశారు కదా ఆ కస్టమర్స్ యొక్క సాటిస్ఫాక్షన్ కానీ వాళ్ళ యొక్క అనుభూతుల గురించి చెప్తుంటే మనకు కూడా నోట్లో నోరు ఊరుతుంది. ఒకసారి మనం కూడా టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూసి మీకు ఖచ్చితంగా రివ్యూ చెప్తాం. వావ్, ఇప్పుడు నా ముందు రెండు రకాల పరోటాలు ఉంచారు. ఇదేమో మైదా పిండితో చేసిన పరోటా, ఇది గోధుమ పిండితో చేసిన పరోటా అనమాట. షుగర్ పేషెంట్స్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు సీనియర్ సిటిజన్స్. వాసన చూస్తుంటే పిచ్చెక్కిచ్చేస్తుంది.
నోట్లో లాలాజలం మారుతుంది అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా టేస్ట్ చూసేద్దాం, ఆగలేకపోతున్నా. ఇక్కడ గోధుమ పిండి చాలా స్పెషల్ కాబట్టి, గోధుమ పిండితో చేసిన పరోటా అనేది ఇక్కడ చాలా స్పెషల్ కాబట్టి ముందుగా దాన్నే టేస్ట్ చేద్దాం. చూద్దాం ఒకసారి ఇక్కడ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. సూపర్, అదిరిపోయింది. తప్పకుండా ట్రై చేస్తుందే, must should try this recipe అనమాట. చాలా అద్భుతంగా ఉంది. అసలు ఇటువంటి పరోటా అనేది ఇంతవరకు ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. గోధుమ పిండితో తినడం చాలా అద్భుతంగా ఉంది and good for health also. So parotta lovers అందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయాలన్నమాట. ఇప్పుడు మైదా పిండితో చేసిన పరోటాను కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. సో ఎలా ఉందో మీకు చేసి చూపిస్తాను. అల్టిమేట్, అదిరిపోయింది టేస్ట్. అసలు ఇదే టేస్ట్ కానీ వేరే ఎక్కడైనా అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కానీ రీజనబుల్ ప్రైసెస్లో హై లెవెల్ క్వాలిటీ అనేది ఇక్కడ ఇస్తున్నారు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ వస్తారు, రెగ్యులర్ కస్టమర్స్ అయిపోతారనమాట, డ్యామ్ షూర్. ఇలాంటి మరిన్ని ఫుడీ లవర్స్కి మరిన్ని వీడియోస్ రాబోతున్నాయి. Stay tune to public poster. This is Gani signing off.